డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కుమారుడు సింగపూర్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో గాయపడడం జరిగింది. అయితే దానికి ప్రముఖులంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి సానుభూతి తెలియజేయడం జరిగింది. అయితే ఆ ప్రముఖుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నారు. ఇది ఒక్కింత షాకు గురి కావాల్సినటువంటి విషయం. ఎందుకంటే జనరల్గా ఆయన అపోజిషన్ పార్టీ వాళ్ళకు ఏదైనా కానీ ఆయన పట్టించుకోడు. గత ఫైవ్ ఇయర్స్ చూసినాం, అంతకుముందు కూడా చూసినాం. అపోజిషన్ పార్టీ వాళ్ళకు ఏదైనా కానీ ఆయన రెస్పాండ్ కాడనమాట. ఈ విషయంలో ఎందుకు రెస్పాండ్ కావాల్సి వచ్చిందో దాని గురించి దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఆయన ఊరికేనే రెస్పాండ్ కాలేదు, దాంట్లో ఒక మతలబ్ ఉంది. నేను అబ్జర్వ్ చేసినటువంటి విషయం ఏంటంటే దాంట్లో ఒకటి చిన్న మతలబ్ ఉంది. అదేంటో ఇప్పుడు మీకు వివరిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం జాగ్రత్తగా వినండి, వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అయితే పవన్ కళ్యాణ్ గారి కుమారులు మార్క్ శంకర్ పవనిచ్ సింగపూర్లో అగ్ని ప్రమాదం జరగక ముందు ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక పరామర్శకు వెళ్ళడం జరిగింది. వైసీపీ కార్యకర్త చనిపోయాడనే విషయం మీద ఈ జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ పోలీసుల పైన పోలీసుల పైన ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటుర్రు, మా మేము అధికారంలోకి వస్తే పోలీసుల గుడ్డలు ఊడదీస్తాను, ఖచ్చితంగా పదవుల్లో ఉన్నటువంటి పోలీసు పోలీసు అధికారులారా గమనించండి, మేము అధికారంలోకి వస్తే గుడ్డలు ఊడదీస్తామని చాలా ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలపైన జనసేన పార్టీకి చెందినటువంటి నాయకులు, టీడీపీకి చెందినటువంటి నాయకులందరూ కూడా కొంతవరకు కౌంటర్ అటాక్ చేశారు నెక్స్ట్ డే. అయితే ఆ కౌంటర్ అటాక్ని డైవర్ట్ చేయడానికి ఈ అతి తెలివి, ముసలి తెలివి ఉపయోగించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండంటే, నెక్స్ట్ డే పవన్ కళ్యాణ్ గారి కుమారుడు అగ్ని ప్రమాదం గురించి ట్వీట్ చేసిండు అన్నమాట. ఆ టాపిక్ డైవర్ట్ చేయడానికి నా పైన ఈ కూటమి ప్రభుత్వం విమర్శలు చేస్తుంది, ఆ టాపిక్ డైవర్ట్ చేయాలంటే ఈ ట్వీట్ చేస్తే నేను ఎప్పుడు అపోజిషన్లో ఉన్నటువంటి వ్యక్తుల గురించి ట్వీట్ చేయలేను కాబట్టి ఈ ట్వీట్ చేస్తే డైవర్ట్ అయిపోతుంది టాపిక్ అని ట్వీట్ చేయడం జరిగింది. అలాంటి తెలివి పరుడు అన్నమాట, ముసలి తెలివి అంటారు దీన్ని. నిజంగానే టాపిక్ డైవర్ట్ అయిపోయింది. ఈ ట్వీట్కు చాలామంది షాక్ అయ్యారు. ఆ ట్వీట్ కింద మనం రిప్లైలు చూస్తే చాలామంది జగన్ మావయ్య మారిపోయాడు, ఇది మేము ఊహించలేని షాకు, అసలు ఇలా రీప్లై ఇలా ట్వీట్ చేయడం ఊహించలేని షాక్ అని చాలామంది చాలా రకాలైనటువంటి కామెంట్ చేశారు. ఇదే అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారి తెలివి ఎట్లా ఉంటుందంటే ఇగో ఈ విధంగా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.